మోహం. శాస్త్రాలలో రాసింది ఏమిటంటే, మోహం కేవలం ఒక వ్యక్తినే కాదు, ఆ మరొక వ్యక్తిని కూడా నాశనం చేస్తుంది, ఎవరిపైనైతే వారికి మోహం ఉందో. ప్రజలు ఏం చేస్తారంటే, ఈ శాస్త్రాలలో రాయబడిన మాటలను శబ్దాల రూపంలో మాత్రమే తీసుకుంటారు. ఈ మోహం ఏదైతే ఉందో ఇది శుభం కూడా కావచ్చు. కేవలం దీని రూపం మాత్రమే భిన్నం. అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మోహం ఒకవేళ భౌతిక వస్తువుల పైన ఉంది అంటే అది అత్యాశ అవుతుంది. ఈ మోహం ఒక ప్రత్యేకమైన వ్యక్తిపై కలిగిందంటే అది ప్రేమ కాదు, ఆకర్షణ అవుతుంది. మోహం ఎవరైనా బానిస మీద కలిగితే అది కామం అవుతుంది. మోహం ఒకవేళ విజయం పైన కలిగింది అంటే అది కోరిక అవుతుంది. మోహం ఒకవేళ అది మన సంస్కృతిపై కలిగింది అంటే అది మిమ్మల్ని సంస్కృతి రక్షకులుగా మార్చేస్తుంది. ఒకవేళ మోహం కళలపై కలిగింది అంటే అప్పుడు ఆ కళ ద్వారా మీరు ఈ ప్రపంచంలో చమత్కారాన్ని చేయగలుగుతారు. <laughs> ఇదంతా మీపైన ఆధారపడి ఉంటుంది. ఈ మోహం అనే శక్తిని మీరు పునాది వేయటానికి ఆధారంగా మార్చుకుంటారా, లేదా వినాశనానికి ఆయుధంగా మార్చుకుంటారా? ఆలోచించండి. నిర్ణయం మీదే. రాధాకృష్ణ.